సోదరులందరికీ, అదేవిధంగా భక్తులందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇప్పుడు నర్సరావుపేటలో ఉమ్మడి కుటుంబ నాయకులు, కార్యకర్తలు, మహిళలందరం కూడా ఇవాళ కోటప్పకొండ మీదే ఉన్నాము. మరి రేపు శివరాత్రి ఫిబ్రవరి 15వ తేదీని కాబట్టి అందరం కూడా పోయిన సంవత్సరం కూడా అందరం కూడా కష్టపడి ఇది మన కొండ, మన పండగ, ఈ కార్యక్రమంలో మేమందరం కూడా ప్రతి అడుగడుగు మేమే శుభ్రం చేసుకోవడం జరిగింది. అంతకుముందు 2019-24 మధ్యలో మరి ఎక్కడ పట్టినా కానీ చెత్త చెదారం పెరిగిపోవడం, శుభ్రత లేదు. ఆ కార్యక్రమాన్ని బాగు చేసుకోవడానికి శుద్ధి కార్యక్రమాన్ని చేసి ఉమ్మడి కుటుంబ నాయకులు, కార్యకర్తలు, మహిళలు అందరం కూడా పోయిన సంవత్సరం దీన్ని బాగా చేసుకోవడం జరిగింది. మరి పోయిన సంవత్సరం కూడా దాదాపు 40 కరెంటు ప్రభలు రావడం జరిగింది. అదేవిధంగా భక్తులు కూడా దాదాపు 25 లక్షల మంది మరి కోటప్పకొండ పండగ రావడం జరిగింది. అదేవిధంగా కొండ మీద ఆదాయం కూడా చాలా బాగా పెరిగింది. ఈసారి కూడా కొండ ఆదాయం పెరగాలనే ఆలోచనతోటి విఐపి టోకెన్లు కూడా తీసేయడం జరిగింది. దర్శనం చేసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా విఐపీలు ఎవరున్నా వాళ్ళందరూ కూడా 500 రూపాయలతోటి అభిషేకం టికెట్లు కొనుక్కొని దర్శనం చేసుకోవాలి. ఈ కార్యక్రమాన్ని మరి ఎండోమెంట్ మినిస్టర్ గారు, కమిషనర్ గారు దీన్ని అమలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, మరి డిప్యూటీ సీఎం గా పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత మరి ప్రతి కార్యక్రమాన్ని, ప్రతి కొండ పండుగని ఘనంగా చేసుకుందామనే ఆలోచనతోటి ప్రభుత్వం కూడా మాకు నిధులు మంజూరు చేయడం జరిగింది. పోయిన సంవత్సరం ఈ కోటప్పకొండకి 70 లక్షలు బకాయిలు ఉంటే వాటిని కూడా ప్రభుత్వమే ఆ బాకీని తీర్చడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా 20 లక్షల నుంచి 30 లక్షల దాకా కొండ పండగకి, కోటేశ్వర టెంపుల్ కి మాకు డొనేట్ చేయడం జరుగుతుంది. మరి రేపు 4వ తేదీన ఉదయం 11 గంటలకు మన గొట్టిపాటి రవికుమార్ గారు, ఎండోమెంట్ అదేవిధంగా ఎండోమెంట్ మినిస్టర్ గారు, కలెక్టర్ ఆధీనంలో అందరం కూడా ఆధ్వర్యంలో మరి కమిటీ మీటింగ్ జరుగుతూ ఉంది. కొండ పండుగ ఏ విధంగా చేయాలి, కోటేశ్వర పండుగ అంటే విపరీతమైన భక్తులు వస్తారు. అదేవిధంగా ట్రాఫిక్ విపరీతంగా ఉంటది. ట్రాఫిక్ జామ్ లేకుండా, అదేవిధంగా మంచినీటికి ఇబ్బంది లేకుండా భక్తులకు సౌకర్యాలు కల్పిస్తూ ఎక్కడ పట్టినా అన్ని చోట్ల మరి వాష్రూమ్స్ కూడా కొత్తవి కట్టుకుంటా ఉన్నాం. కాబట్టి మన జమీందర్ గారి ఆధ్వర్యంలో మరి కోటేశ్వర పండగ మహాశివరాత్రి చాలా ఘనంగా జరుగుతుంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు దీని మీద ఎక్కువ దృష్టి పెట్టడం వల్ల అమరావతి, కోటప్పకొండ, శ్రీశైలం, అదేవిధంగా శ్రీకాళహస్తి పండుగలన్నీ కూడా మహాశివరాత్రి ఘనంగా జరుగుతాయి. కాబట్టి వీటన్నిటికంటే కూడా మరి పల్నాడు జిల్లా ముఖద్వారం నరసరావుపేటలో కోటప్పకొండ పండుగ అంటే దాదాపు కొన్ని లక్షల మంది, దాదాపు 25-30 లక్షల మంది భక్తులు రావడం జరుగుతుంది. ఇంతమంది భక్తులు ఎక్కడ కూడా ఏ పండుగ కూడా రారు, శివాలయాలకు కూడా రారు. కాబట్టి ఒక శ్రీశైలంలో ఒకటి, మరి కోటప్పకొండ దగ్గర ఇంతమంది భక్తులు రావడం జరుగుద్ది. ఈ కార్యక్రమాన్ని దృష్టిలో ఉంచుకొని ఎప్పుడు పండగ ఈసారి కూడా టైం ఎక్కువ లేదు మనకి. అదేవిధంగా అందరం కూడా మొన్నటిదాకా ఎడ్ల పందాలు జరపడం, పాడుతా తీయగా కార్యక్రమాన్ని జరపడం, అదేవిధంగా ఎన్నో వినూత్నంగా పోరాటాలు చేస్తూ ఉన్నాం. కాబట్టి అందరం కూడా ఉన్న 10 రోజుల్లోనే ఈ కార్యక్రమాలు చేయాలి. మళ్ళీ 11 నుంచి అసెంబ్లీ మొదలవుద్ది కాబట్టి బడ్జెట్ సమావేశాలకు మేము వెళ్లాల్సి వస్తుంది. కాబట్టి మా కార్యకర్తల నాయకులు అందరూ కూడా ఈ 10 రోజులు అన్ని కార్యక్రమాలని మరి పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది మీడియా సోదరులు కూడా మాకు అండగా ఉండాలి ఈ పండగకి. ముఖ్యంగా ఈ పండుగలో ముఖ్యమైన భాగం ఏంటంటే నిరంతరం వాటర్ సప్లై ఉండాలి. అదేవిధంగా ట్రాఫిక్ జామ్ లేకుండా ప్రధానంగా చర్యలు తీసుకోవాలి. మరి ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ సిఐలు, ఇన్స్పెక్టర్లు, అదేవిధంగా ఎస్పీ గారు, పోలీస్ వ్యవస్థ ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ప్రధానంగా చర్యలు తీసుకోవాలి. తప్పనిసరిగా ఈసారి పోయిన సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం ఎక్కువ మంది భక్తులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఎక్కడ కూడా భక్తులకి అసౌకర్యం కలగకుండా అన్నదానంలో కానీ, తాగునీరు కానీ, అదేవిధంగా యాత్రికులు ప్రయాణ సౌకర్యాలు కూడా అన్ని ఏర్పాటు చేయడానికి మరి కమిటీ సిద్ధంగా ఉంది. అదేవిధంగా నూతన కమిటీ కూడా మరి 2-3 రోజుల్లో డిక్లేర్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వం రిలీజ్ చేస్తే వారు కూడా మాతో పాటు వాళ్ళ పాలు పంచుకోవడం జరిగింది. ప్రతి కార్యక్రమాన్ని ఉమ్మడిగా టీడీపీ, జనసేన, బీజేపీ, అదేవిధంగా రాజకీయాలకు అతీతంగా, కులాలు మతాలు రాజకీయాలకు అతీతంగా కొండ పండుగ జరుపుకుందాం. కాబట్టి ఆ కొండ పండుగే మహాశివరాత్రి పండుగ, అదే త్రికోటేశ్వర స్వామి పండుగని మీకు తెలియజేస్తూ మీడియా సోదరులందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు.